హాయ్ అండి అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలండి. ఓకేనండి, ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఓకేనండి, మన పూజ కూడా చేశాను, ఏదో నాకు సింపుల్గా చేశాను చూడండి. ఇదిగోండి మా పూజ చూడండి. శుక్రవారం ఫస్ట్ వారం అండి, ఇలా చేసుకున్నాను నేను చూడండి. మా వెంకటేశ్వర స్వామిని చూపిస్తాను చూడండి. ఏదో నాకు తోచినంత వరకు నేను చేసుకున్నానండి. మాకు కలసము అవి ఏటి ఉండవండి. రెండో వారం చీర జాకెట్ పెట్టుకుంటాం, ఎక్కడో అక్కడో, ఆ ఇంటికాడో ఈ ఇంటికాడో, రెండిళ్ళు ఉన్నాయి కదా మాకు, ఎక్కడో దగ్గర పెట్టుకుంటామండి. కానీ మాకు కలసం ఏమి నేను మా అత్తగారు పెట్టలేదు, మేము ఎవ్వరము పెట్టలేదు. ఎలాగేనండి నేను ఎప్పుడు పూజ చేసుకుంటాను. మరి సింపుల్గా ఇలాగ అన్నీ పెట్టుకొని మేము దండం పెట్టుకుంటామండి. రెండో వారం అయితే చీర జాకెట్ కూడా పెట్టుకుంటామండి. అది మా పూజ ఇలాగ అయ్యిందండి. మీకు నచ్చింది అనుకుంటున్నానండి. చూడండి, ఇదిగోండి ఉల్లిపాయలు రెండు, పచ్చిమిరపకాయలు అండి, జీలకర్ర కొంచెం, అల్లం ముక్క అండి, చక్కగా కడిగేసుకున్నాను. ఇది జీలకర్ర అండి, ఒక స్పూన్ నిండా, పెద్ద స్పూన్ నిండా. ఇదిగోండి పెసరపప్పు అండి, ఒక అరగంట నానబెట్టుకున్నాను నేను. తొక్కపప్పు అండి, డిమార్ట్లో తీసుకున్నాను. అది కొంచెం చక్కగా కడిగేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. ఇలా చేస్తే పెసరట్లు చాలా బాగుంటాయండి. నిజంగా ఒకసారి ఇలాగ నేను చేసినట్టు మీరు ట్రై చేయండి. ఉల్లిపాయలు కూడా నేనేంటంటే ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసేస్తానండి. పెసరట్లు బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి మీరు ట్రై చేయండి. పెసరట్లు వేస్తున్నానండి నేను, చాలా బాగుంటాయి ఇలా వేసుకోండి పెసరట్లు. ఇవాళ శుక్రవారము, శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం కదా, మార్నింగ్ టిఫిన్, మార్నింగ్ పూజ, మీకు ఈ రెండింగ్లే వస్తాయండి. చాలా బాగుంటుంది చూడండి, నా వీడియో చూడండి. ఈ పెసరు అట్లో నేను అయితే ఏమీ వేయలేదండి, బియ్యం పిండి ఏ పిండి వేయకుండా ఒట్టి పెసరు పెసలతో పెసరపప్పుతోనే నేను చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇలాగా ఇష్టం. బియ్యమే వేస్తారు కదా, ఈ పక్కనేమి కర్రీ అవుతుందండి. ఈ పెసరట్టుకి కర్రీ బాగుంటుంది, మీకు తెలుసు కదా. గ్రీన్ పీస్ అండి కర్రీ. గ్రీన్ పీస్ అంటే ఒలిసిన కదా, రాత్రి నానబెట్టుకున్నాను, తెల్లవారు వండానండి. శనగల కూర, అచ్చమైన తెలుగు శనగల కూర. ఓకేనండి.
చూపిస్తాను రండి ఒకసారి. ఇదిగోండి పెసరపప్పు అండి, నేను నానబెట్టుకుని ఇలాగ మా వారికి చేస్తాను. పూజ అయిపోయింది, మా వారికి ఇచ్చేసాను. యాప్లకి ఏమో బాక్స్ కట్టేసానండి ఈవేళ. ఎలాగొస్తే ఇదిగోండి చూసారా ఏం కర్రీ అనుకుంటున్నారు? ఇదిగోండి శనగల కర్రీ అండి. దోశల్లోకి అవుతుంది అనేసి చేస్తున్నాను టిఫిన్ కింద. అయిపోయింది, కొద్దిగా అయిపోయింది తెల్లవారి. కొంచెం మళ్ళీ కొద్దిగా నేను మళ్ళీ మీకు చూపించాలని నేను మళ్ళీ పొయ్యి మీద పెట్టుకున్నానండి వీడియో కోసం. ఇదిగోండి మన పెసరట్టు చూసారా ఎలాగొచ్చేస్తున్నాయి పెసరట్లు. ఈవేళ మీ టిఫిన్ ఏం టిఫిన్ అండి? సూపర్గా ఉంది చూసారా. ఇదిగోండి పెసరట్లు, ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తాను. శనగల కూర దీనికి దీనికి కాంపిటీషన్ బాగుంటుందండి. ఇడ్లీకైనా ఉప్మాకైనా ఇంకా దేనికైనా బాగుంటుందండి. ఇదిగోండి చూసారా, కర్రీ అయిపోయిందండి. లేట్ అయిపోయిందండి ఈవేళ, మీకు లేట్గా వస్తుంది వీడియో. కొద్దిగా సాల్ట్ సాల్ట్ నాకు రెండు పెసరట్లు సరిపోతాయండి కర్రీ. ఇదిగోండి చాలా బాగుంటాయండి. ఇప్పుడు పదకొండు పదకొండున్నర అయిపోతుందండి. నా పూజ అయ్యి నేను టిఫిన్ చేసి వాళ్ళకి టిఫిన్ కట్టి వాళ్ళ క్యారేజ్ కట్టి, యాప్లకి స్కూల్ ఉందండి. యాప్లకి స్కూల్కి నేను క్యారేజ్ కట్టి పెసరట్టును శనగల కర్రీ వద్దన్నది నాకు. శనగపిండి చట్నీ అన్నది, శనగపిండి చట్నీ వేసి చేసాను తనకి కట్టేసాను. ఇప్పుడేమి ఆ చట్నీ కొద్దిగా ఉందో మా వారికి కొద్దిగా కర్రీ ఆ చట్నీ వేసాను, కొద్దిగా ఈ కూర కూడా వేసానండి. అదే మళ్ళీ కొద్దిగా మళ్ళీ మీ వీడియో కోసమని మీకు కొద్దిగా మళ్ళీ నేను చూపిస్తాను. మార్నింగ్ చేస్తాను ఈ కర్రీ, బాగుంటుందండి. దీనికి దీనికి కాంపిటీషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి వేడిగా ఉందండి, ఎండలు అలాగే ఉన్నాయి మళ్ళీ.
చాలా బాగుందండి. మా ఊరు సైడు శనగల కూర, పెసరట్టు, ఇలా దోశ, ఇడ్లీ, పూరి అన్నిటికీ కూడా అండి ఉపయోగిస్తారండి. మరి మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలీదు. ఎక్కువ ఈ గ్రీన్ పీస్ కర్రీలు, వైట్ బఠానీ అయినా పర్లేదు, గ్రీన్ బఠానీ అయినా పర్వాలేదు, ఎక్కువ ఇవే చేస్తారండి మా ఊరు సైడ్. అందుకే గుర్తొచ్చింది, అలా చేసా. పూజ అయినప్పుడు లేట్ అయిపోయింది. నేను ఏదో సింపుల్గా చేసుకున్నానండి నా పూజ. ఓకేనండి, పదకొండున్నర అవుతుంది. ఇప్పుడు నేను ఎప్పుడు వీడియో వదలాలి, మీకు ఎప్పుడు వస్తుంది వీడియో? ఓకేనండి, బాయ్ అండి. శ్రావణ శుక్రవారం అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ ఫస్ట్ వారం. ఓకేనండి, బాయ్.